హలో గాయ్స్, ఇవాళ వచ్చేసి ఏంటంటే మనము యూట్యూబ్లో వీడియో అనేది పెడుతున్నాం. ఎందుకంటే మనకి ఫస్ట్ జాబ్ అనేది వచ్చింది యూకేలో.
And she's here.
A job అనుకుంటున్నారా? అమెజాన్ వేర్హౌస్ జాబ్, కూలి పని. ఇండైరెక్ట్గా, అది డైరెక్ట్గా కాదు. అయితే ఈ జాబ్కి వచ్చేసి ఏంటంటే మనకి మెయిన్ బేసిక్ ప్రయారిటీస్ ఒళ్ళు నొప్పులు, గిల్లు నొప్పులు అలాంటివి వచ్చినప్పుడు మీరు తట్టుకోవాలి. బ్యాక్ పెయిన్స్ వచ్చినప్పుడు కూడా తట్టుకోవాలి. అలాంటప్పుడే ఇలాంటి జాబ్లు అనేవి మీరు చేయగలరు. ఇలాంటి ఎందుకులే, sorry, jobs, warehouse jobs, కూలి పనులు అంటే మళ్ళీ మన వాళ్ళు ఫీల్ అవుతున్నారు, వద్దు అనద్దు. కాబట్టి నేను ఫస్ట్ డే అనేది నా జాబ్ ఎలా ఉందో నేను షేర్ చేసుకుంటాను. ఎలా ఉందో మీరు కూడా చూడండి, చూసి మళ్ళీ నాకు చెప్పండి, ఓకేనా?
ఇది యూకేలో ట్రాఫిక్ ఇలా ఉంటుంది. కరెక్ట్ 9ంటికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళేసరికి దాదాపు 9-10 అవుతుందని చూపిస్తుంది. ఒక్క రామాయణం తప్ప ఏం ఉండదు యూకేలో. అది చూసే ట్రాఫిక్ ఎలా ఉందో, అడవడో ఏదో అయి ఉంటుంది. ఎంత ట్రాఫిక్. నాకు అమెజాన్ ఇప్పుడు మళ్ళీ నేను వెళ్ళాలా, ఏం చేయాలో అర్థం కావట్లా. అది సరే, అమెజాన్కి వెళ్ళాక డే 1 ఎలా ఉందో చెప్తాను మీకు.
ఓవర్ యాక్షన్ చేస్తున్నట్టు ఉంటుంది, నాకు తెలుస్తుంది. అది కవర్ చేసుకోము మనం, తర్వాత తర్వాత స్లో స్లో తగ్గిద్దాం, ఓకేనా? ఓవర్ యాక్షన్ చేస్తే వీడియోలు వెళ్తున్నాయి, ఏం చేస్తాం మరి, ఓవర్ యాక్షనే నచ్చుతుంది అందరికీ, ఓకేనా గైస్? వీడియో చూడండి, చూసిన తర్వాత మీరే చెప్పండి.
ట్రాఫిక్ మన చేతిలో ఉండదు కదా.
ఇవాళ ఫస్ట్ డే ఎలా ఉందో చెప్తా, లోపలికి వెళ్తాం.
ఎలా ఉందో నేను కంక్లూజన్ ఇవ్వలేదు దాంట్లో, నేను కంక్లూజన్ అనేది కూడా నేను చెప్తాను నేను ఇప్పుడే. ఇంకొకటి ఏమైందంటే, నాకు ఆ రోజు ఒక పీపా బాటిల్ ఒకటి, ఒక షూస్ ఒకటి, ఒక ఐవీ ఒకటి ఇచ్చారు అంతే. దానికి మించి కనీసం బిస్కెట్ ప్యాకెట్ కూడా ఇవ్వాలి కనీసం. అది జరిగింది ఆ రోజు. మలయాళం సినిమా సబ్ టైటిల్స్ లేకుండా పెట్టి చంపినట్టు అనిపించింది తెలుసా నాకైతే. ఆడు చెప్తాడు, నాకు అర్థం కాదు. ప్రాజెక్ట్ రాస్తాడు, బొమ్మలు వస్తాయి, ఆ బొమ్మలు అర్థం కావు. ఇట్లా పరిస్థితి జరిగింది. చూసి ఆనందించండి, తరించండి. ఫస్ట్ డే అయిపోయిందో సెకండ్ డే గురించి కూడా నేను తీసా వీడియో. దానికి మనకి ఏంటంటే బద్ధకం పెరిగిపోయింది బేసిక్గా. అది ఈ చలికి బద్ధకం బాగా పెరిగిపోయి, అది బద్ధకం అంతా తీరిపోద్ది, నో డౌట్ అందులో. ఎందుకంటే ఇంక ఇక్కడికి వచ్చాక జాబులు గీబులు అన్న తర్వాత రేంజే మారిపోయింది అది, ఓకేనా? దీని తర్వాత మాట్లాడుకుందాం, ఓకేనా? సారీ, నాకు తెలిసి మాట్లాడుకోవడానికి కూడా ఏముండదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ బటన్ మీద టైప్ చేయండి, నచ్చకపోతే లైక్ చేసి ఎక్కడ చేంజ్ చేసుకోవాలి అది కామెంట్లో చెప్పండి, ఓకేనా?